సైదులు రాకతో బయటపడ్డ జ్యోత్స్నా పారిజాతం బండారం. ఇంతకు ఏం జరిగింది అసలు? సైదులు రాకతో జ్యోత్స్నా పారిజాతం బండారం బయటపడడం ఏంటి? సైదుల్ని ఎప్పుడో పారిజాతం యాక్సిడెంట్ చేసి అనంతలోకాలకి పంపించేసింది కదా, మరి సైదులు బ్రతికొచ్చాడా? పారిజాతం మీద పగ తీర్చుకోవడం కోసమే వచ్చి జ్యోత్స్నా పారిజాతం బండారం బయట పెట్టాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దీప కార్తీక్లు ఇద్దరూ కూడా జ్యోత్స్నా పారిజాతానికి చుక్కలు చూపించడం మొదలు పెట్టేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని, దీపే ఇంటి అసలైన వారసురాలు అని డౌట్ వచ్చేటట్టుగా జ్యోత్స్నకు చుక్కలు చూపిస్తారు. పారిజాతానికైతే బిడ్డలు మార్చింది కాబట్టి తనకు ఆ రకంగా ఇద్దరు డైలాగ్స్ వేసేసరికి ఇద్దరు కూడా కంగు తింటారు. జ్యోత్స్నకైతే అనుమానం స్టార్ట్ అయిపోతుంది. ఏంటి నిజంగానే వాళ్లకు నిజం తెలిసిపోయిందా? నిజం తెలిసే బావా దీప ఎలా మాట్లాడుతున్నారా అని అనుమానం స్టార్ట్ అయ్యి సరాసరి దాస్ దగ్గరికి వెళ్ళి దాస్తో మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పు నాన్న అనగానే నువ్వు నన్ను అలా పిలవద్దు జ్యోత్స్న అని చెప్పనేసరికి, అదేంటి నాన్న నన్ను నాన్న అని పిలవద్దు అంటావేంటి, నేను నీ కూతుర్నే కదా అని చెప్పాను కానీ నీ కళ్ళ ముందుంటేనే నేను నీ తండ్రిని అన్న విషయం గుర్తొస్తుందా అని చెప్పనేసరికి, అదేంటి నాన్న నీ మీద నాకు ప్రేమ లేకుండా పోతుందా అమ్మ మీదొట్టు అని చెప్పనేసరికి, అందుకనేనా నన్ను మీ అమ్మ దగ్గరికే పంపించడానికి ప్రయత్నం చేశావు? నీ తమ్ముణ్ణి ఏ రోజైనా తమ్ముడుగా అనుకున్నావా? అవసరానికి వాడుకోవడానికి అంతే తప్ప నా కొడుకు కష జైల్లో ఉండి ఇబ్బందుల్లో ఉన్నాడని ఫోన్ చేస్తే చాలా తొందరగా వచ్చావు. నేను మళ్ళీ ఏ కార్తీక్కో చెప్పేస్తానేమో, మళ్ళీ కార్తీక్ వచ్చిన కొడుకుని ఎక్కడ విడిపించేస్తాడేమోనని భయపడిపోయి నిజానికి నువ్వు అక్కడి నుంచి రాను లేదు, కార్తీక్ వాళ్లకు ఏ విషయమూ చెప్పను లేదు. శ్రీధర్ బావ మంచితనంతో తన మనసు మంచిది కాబట్టి మనసు మార్చుకుని వచ్చి నా కొడుకుని కాపాడి తీసుకురావడంతో పాటు ఎలాంటి సమస్య లేకుండా సెటిల్మెంట్ చేసి మరీ తీసుకొచ్చాడు బావ. నిజంగా బావ మనసు చాలా మంచిది. నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు, ఏం గుర్తొచ్చిందని వచ్చావు అనగానే, నువ్వు దీపకు నిజం చెప్పేశావు కదా మా నాన్న అని చెప్పనేసరికి, నేను దీపకు చెప్పానా? దీపకు చెప్పడానికి క్షణకాలం పట్టదు నాకు, నేను చెప్పలేదు అనగానే నీకు తప్ప నిజం ఎవరికీ తెలీదు అని చెప్పనేసరికి, అలా అని ఎందుకు అనుకుంటావు? మీ గ్రానీకి ఏమనుకుంది మొన్నటి వరకు, నేను రాకముందు వరకు మీ గ్రానీకి తప్ప బిడ్డలు మార్చిన విషయం ఎవరికీ తెలియదనుకుంది. మరి నాకు తెలిసిందని చెప్పాక షాక్ అయింది. అలాగే నాతో పాటు సైదులన్నవాడికి కూడా నిజం తెలుసు కదా, ఆడిని మీ అమ్మ యాక్సిడెంట్ మీ నానమ్మ యాక్సిడెంట్ చేసి చంపాలని చూసింది, కానీ వాడు చావలేదేమో, బ్రతికే ఉన్నాడేమో, వాడే దీపకు నిజం చెప్పాడేమో, కార్తీక్ కూడా చెప్పాడేమో, ఏమో ఏదో ఒక రోజు సడన్ గా ఇంటికి కూడా రావచ్చు కదా ఆ సైదులు గాడు. ఆడు గనక వస్తే మీ అమ్మ పరిస్థితి మీ నానమ్మ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పనేసరికి అలా అంటావేంటి నాన్న అని చెప్పనేసరికి ఏమో ఎవరికి తెలుసు అని చెప్పి అంటూ ఉండగానే నువ్వైతే నిజం చెప్పలేదు కదా, చెప్పకు నాన్న అంటూ చేతులు పట్టుకుని బ్రతిమాలుతూ ఉంటుంది. బ్రతిమాలుతుండేసరికి కాశీ బయట ఫోన్ మాట్లాడుకుంటూ కారిడార్లో చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి జోష్నక్క మా నాన్న కోసం ఇంటి వరకు వచ్చిందా, పైగా చేతులు పట్టుకుని బ్రతిమాలుతుంది, నాన్నేమో కోపంగా మాట్లాడుతున్నారు, జోష్నక్క మెంటాలిటీ ఇది కాదే, నాన్న ముందు ఎందుకు జోష్నక్క ఎలా ఉంటుంది? ఆ రోజు హాస్పిటల్లో కూడా నాన్న జోష్నక్కను వేలు చూపించి బెదిరిస్తూ మాట్లాడింది. నాన్నకు ఒంట్లో బాగోలేనప్పుడు కూడా జోష్నక్క ఇంటికి వచ్చింది. ఏదో ఉంది, ఏం సంబంధం ఉంది? జోష్నక్క ఎవరిని కూడా అంత తొందరగా ఇష్టపడి పలకరించే మనిషి కాదు కదా, మరి ఎందుకు జోష్నక్క ఎలా మాట్లాడుతుంది అని కాశీ అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఈ లోపు లోపలికి వస్తాడు కా దాస్ అయితే. వచ్చేసరికి అదేంటి నాన్న జోష్నక్క ఏం మాట్లాడుతుంది నీతోటి, పైగా నీ చేతులు పట్టుకుని మరీ బ్రతిమాలుతుంది అని చెప్పనేసరికి ఏమీ లేదు కాశీ, అప్పుడు నిన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించమని అడిగాను కదా, విడిపించలేనందుకు క్షమించు బాబాయ్ అంటుంది అనగానే జోష్నక్క నీకు క్షమాపణ చెప్తుందా? ఎందుకు నాన్న నా దగ్గర కూడా అబద్ధం చెప్తున్నావు? అబద్ధం అంటే ఏంటో తెలియని నువ్వు కూడా అబద్ధం చెప్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. అబద్ధమే చెప్పవు నీ నోటంట, ఎప్పుడూ సత్యహరిశ్చంద్రులా నిజాలే మాట్లాడతావు, మరి ఇప్పుడు నువ్వు అబద్ధం ఎందుకు చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అది ఏమీ లేదు కాశీ, నువ్వు వెళ్ళు అని చెప్పి దాస్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటికి వచ్చేస్తుంది పా జోష్న అయితే. వచ్చేసేసరికి పారిజాతం అప్పుడే గుడి నుంచి వస్తుంది. ఇదిగో జ్యోత్స్న ప్రసాదం అనగానే నాకేం వద్దు అనగానే అదేంటే దేవుడు ప్రసాదం ఇస్తుంటే వద్దు అంటావేంటి అని చెప్పాను కానీ నాకు ఇప్పుడు ఏం తినా ఈ మూడు లేదు అని చెప్పనేసరికి దేవుడు ప్రసాదం తినడానికి కూడా మూడు కావాలా, నోరు మూసుకుని తిను అంటూ బలవంతంగా పెడుతుంది. ఏంటి గ్రాని ఏంటిదంతా అని చెప్పాను కానీ ఏంటే నా మీద సీరియస్ అవుతున్నావు అని చెప్పాను కానీ ఏం చేయమంటావు, అప్పుడు నువ్వు మార్చకుండా ఉన్నా సరిపోయేది, ప్రతి క్షణం దినదిన గండంలా బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది అనగానే ఏంటే ఏమైంది అనగానే నువ్వు ఎప్పుడైతే ఇలా జరిగే జో దీప ఎలా అంటుందో, నేను వెళ్ళి నాన్నని నిలదీస్తే ఏమో నాకు తెలిసిన నిజమే సైదులు గడికి కూడా తెలుసు కదా, సైదులు గడి కానీ ఏమన్నా చెప్పాడేమో దీపకి అని అడుగుతున్నాడు. దీపేమో ఎలా మాట్లాడుతుందో ఇండైరెక్ట్గా మాట్లాడుతుంది చూసావా అని చెప్పనేసరికి సైదులుగాడు బ్రతుకుండడం ఏంటే, సైదులుగాడు ఆ రోజు రాత్రే లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు కదా అని చెప్పాను. కానీ ఏమో ఎవరికి తెలుసు, నువ్వు బిడ్డలు మార్చిన విషయం నీకు తప్ప ఎవరికీ తెలియదు అనుకున్నావు, నీ కొడుకు దాసుకు తెలుసు కదా, అలాగే సైదులుగాడు కూడా చచ్చిపోయాడు అనుకున్నావు, వాడేమో బ్రతికుండొచ్చు కదా, నీ మీద పగపట్టి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి ఏంటి ఇప్పుడు సైదులుగాడు బ్రతికే ఉన్నాడంటావా అనగాని ఏమో సైదులుగాడు బ్రతికే ఉన్నాడేమోనని అనిపిస్తుంది, వాడు గనక బ్రతికుండి నీ గురించి నిజం చెప్తే అనగానే వాడికి మొత్తం తెలిసే, వీడైతే చాటుగా చూశాడేమో, వాడి చేతే నేనన్నీ చేయించాను, ఇక్కడిదక్కడ అక్కడిదిక్కడ పెట్టి ఆ బిడ్డను కూడా తీసుకెళ్ళి చంపేమని కూడా ఆడికే అప్పచెప్పానే అని చెప్పనేసరికి కొంప ముంచోగ్రాని, ఆ సైదులుగాడు బ్రతుకున్నాడో చచ్చిపోయాడో ఉన్నాడో లేడో ఏమీ తెలీదు, నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది, పిచ్చెక్కుతుంది, నీకే నువ్వు చక్కగా బిడ్డల్ని మార్చేసి హ్యాపీగా ఉన్నావు అనగానే ఏంటి అలా మాట్లాడతావు, నేనెక్కడ హ్యాపీగా ఉన్నాను, నీకు లేని హ్యాపీనెస్ నాకు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు, నువ్వు ఇప్పుడు హ్యాపీనెస్ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి ఏమో గ్రాని నాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో ఎలా చేయాలో ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుంది అని చెప్పనేసరికి దేనికి మనం రాలా టెన్షను అని చెప్పాను. కానీ ఏమో నాన్న మాట అన్నప్పటి నుంచి భయంగా ఉంది, ఆ సైదులుగాడు ఏమన్నా ఇంటికి వచ్చేస్తాడేమో, నాన్ననైతే మనం బెదిరించగలం, ఆ సైదులుగాడిని నువ్వే చంపించడానికి ప్రయత్నం చేసావన్న విషయం ఆ సైదులుగాడికి తెలిసినా ఆడు గుర్తుపట్టినా ఇక్కడికి వచ్చినా ఈ గొడవ చేస్తే మాత్రం మొత్తం విషయం అంతా బయట పడిపోతుంది. ఆ సైదులు ఇప్పుడు ఎలా ఉంటాడో ఏంటో నీకు గుర్తుందా అనగానే వాడు గుర్తు లేకపోవడం ఏంటి, వాడు గుర్తున్నాడు, కానీ ఆ రోజు రోడ్డు యాక్సిడెంట్లో వాడు చచ్చిపోయాడే అని చెప్పాను. కానీ ఎవరికి తెలుసు, ఈ ఇంటి వారసురాలు చనిపోయింది అని అనుకున్నావు, చనిపోయిందా, బ్రతికే ఉంది కదా, అలాగే సైదులుగాడు కూడా చనిపోయాడు అనుకున్నావేమో, చనిపోలేదేమో, ఏమో వాడిని ఎవరైనా తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి బ్రతికించవచ్చు కదా, అలా కూడా అనుకోవచ్చు కదా అని చెప్పాను. కానీ ఏమో నేను నాకు ఏమీ తెలియడం లేదు, నువ్వు అంటుంటే నాకు అదే టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పాను. కానీ ఏమో గ్రాని నా భవిష్యత్ ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇంతకు ముందు వరకు ఆడింది ఆట పాడింది పాట కింద ఉంది, ఇప్పుడంతా దినదిన గండంలా అనిపిస్తుంది. ఏంటో నా భవిష్యత్ ఏంటో నా పరిస్థితి ఏంటో ఏమీ తెలియని పరిస్థితిలో చిక్కుపడిపోయాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు, ఏం చేయాలంటావు అనగానే ఏం చేయాలో ఏం చేయకూడదో ఏమీ తెలియట్లేదు గ్రాని, అంతా అధోగతిగా ఉంది, ఏమో టెన్షన్ టెన్షన్గా మాత్రం అనిపిస్తుంది అని చెప్పాను. కానీ దేనికి టెన్షన్గా అనిపిస్తుంది నాకు అర్థం కావట్లేదు, ఏమీ ఉండదులేవే, వస్తే గనక చూసుకుందాంలే అని చెప్పనేసరికి సరే గ్రాని, పీకల మీదకి వచ్చే వరకు నువ్వు పట్టించుకోవు కదా, నేనే ఏదో రకంగా తంటాలు పడతాను, వాడు ఎలా ఉంటాడో ఏదైనా చెప్పగలవా అనగానే ఇంచుమించుగా మీ మీ నాన్నలా ఉంటాడే అనగానే మా నాన్నలా ఎందుకుంటాడు చెప్పు సైదులుగాడు, నువ్వు మరీ బాగా చెప్తున్నావు అని చెప్పి వాడు కూడా నీ కొడుకేనేంటి అని చెప్పాను కానీ చిచ్చి వాడు నా కొడుకేంటే అని చెప్పాను కానీ మరి ఎందుకు నా మా నాన్నలా ఉంటాడని నువ్వెలా చెప్తున్నావు? సర్లే సైదులాడి పేరు స్కెచ్ ఆర్టిస్ట్ని పిలిపిస్తాను, ఆ సైదులుగాడు గుర్తులు ఎలా ఉంటాయో కొంచెం చెప్పు గీయిస్తాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా జ్యోత్స్న అంటుంది. అన్న తర్వాత మరుసటి రోజు జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా మార్కెట్కి వెళ్తారు. ఎప్పుడూ లేనిది సుమిత్ర వాళ్ళిద్దరికీ పని చెప్తుంది. పని చెప్పడంతో ఇంకా డ్రైవర్ని కూడా తీసుకెళ్లకుండా ఇద్దరు మార్కెట్కి వెళ్తారు. మార్కెట్కి వెళ్ళేసరికి అదే మార్కెట్లో సైదులు గాడు కాస్త పారిజాతాన్ని చూస్తాడు. పారిజాతం సైదులు గాడిని చూడదు. చూడకుండానే తన మార్కెట్లో అన్నీ చేసుకుంటుంటుంది. మనవరాలు అది కావాలా, మనవరాలు ఇది కావాలా అని చెప్పనేసరికి ఓహో అప్పుడు బిడ్డలు మార్చిన అమ్మాయి ఈ అమ్మాయి కా ఈ అమ్మాయి అనుకుంటా అని చెప్పి అనుకుంటాడు సైదులైతే. మనవరాల మనవరాల అంటూ మాట్లాడుతూ ఉంటుంది. సైదులుగాడు అంతా గమనిస్తాడు. నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారు కదా, మిమ్మల్ని ఎలా వదిలేస్తారనుకుంటున్నారు, మీ గుట్టంతా ఖచ్చితంగా బయట పెడతాను అని చెప్పనేసరికి అని అనుకుంటూ ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి వీళ్ళు మార్కెట్లో తిరిగేసి ఇంకా అక్కడి నుంచి కాస్త కారు వేసుకుని వెళ్ళడంతో వీడు వెనకాలే బండి వేసుకుని ఫాలో అవుతాడు. అలా ఫాలో అయ్యి ఫాలో అయ్యి వీళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోతారు. వీడు పక్క నుంచి వెళ్ళిపోయి ఇదే ఇల్లు అనుకుంటా అని చెప్పి అనుకుంటాడు. అనుకునేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏదైతే అదే అయింది, నిజాన్ని బయట పెట్టేయాలి, నన్ను అంతం చేయడానికి చూసిన దాన్ని నేనెలా వదిలేస్తాను, ఎన్ని సంవత్సరాలు ఏదో కోమాలో ఉన్నాను కాబట్టి సరిపోయింది, కోమాలోంచి వచ్చిన తర్వాత ఇంకా అలా ఫాలో అయిన తర్వాత ఇల్లు చూస్తాడు కదా, వచ్చేస్తాడు. వచ్చేసి ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుని సరాసరి వెళ్ళి చెప్పేస్తాను, నా ప్రాణాలు తీయడానికి చూసిన వాళ్ళ గురించి నేనెందుకు ఆలోచించాలి, నేను అస్సలు ఆలోచించనని చెప్పి సరాసరి గేటు తీసుకుని లోపలికి వస్తూ ఉంటాడు. లోపలికి వస్తూ ఉండేసరికి జ్యోత్స్న కాస్త అప్పుడే బయటకు వస్తూ ఉంటుంది. వస్తూ ఉండడంతో ఎవరు నువ్వు, ఎవరు కావాలి అనగానే మీ తాతయ్య గారు కావాలి అని చెప్పి అంటాడు. అనేసరికి మా తాతయ్య గారా, సరే లోపల ఉన్నారు వెళ్ళండి అని చెప్పనగానే లోపలికి వెళ్తూ వెళ్తూ అవును సైదులైతే గ్రానీని అడుగుతాడు కానీ తాతయ్యని అడగడు కదా, సర్లే మీ పేరు ఏంటి అని అడుగుదామని అనుకునే లోపే సరాసరి గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంతకీ మీ పేరేంటి అనేసరికి సైదులు అని గుమ్మంలో లోపలికి అడుగు పెట్టే ముందు చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. గబ్బా గబ్బా వెనక్కి వస్తుంది. వచ్చేసరికి ఎవరు బాబును, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని చెప్పి ఇంకా అప్పుడే శివన్నారాయణ లోపలికి వచ్చి అడుగుతాడు. అడిగేసరికి నా పేరు సైదులండి, నేను పారిజాతం గారితో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పనేసరికి, ఏంటి పారుతో పారిజాతంతోట, పారిజాతంతో నువ్వేం మాట్లాడతావు అనగానే ఆవిడి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాతో ఒక తప్పు చేయించారు. ఆ తప్పుకు పరిహారంగా నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోగా పైగా ఆవిడ నన్ను యాక్సిడెంట్ చేయించి చంపాలనుకున్నారు. అందుకే ఇన్ని రోజులు నేను కోమాలో ఉన్నాను, ఈ మధ్యనే బయటికి వచ్చాను అని చెప్పనేసరికి, అలాగా సరే ఒక్క నిమిషం ఉండు, ఏం పాపం చేయించిందో చూస్తాననగానే, తాత ఎందుకు నేను నేను పంపిస్తానులే అనగానే, నువ్వుండు జ్యోత్స్న, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి అక్కడి నుంచి దశరథ ఏదైనా తీసుకురా అనగానే సరే నాన్న అని స్టూల్ అట్టుకొచ్చి ఇస్తారు. స్టూల్ అట్టుకొచ్చి ఇచ్చేసరికి కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత పారిజాతం పారిజాతం అనగానే ఆ వస్తున్నానండి అనుకుంటూ అక్కడి నుంచే ఏదో టీ గ్లాస్ ఏదో పట్టుకుని వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే సైదులు గారిని చూస్తుందో గ్లాసు పైనుంచి కూడా పాడేస్తుంది. పాడేసేసరికి పైనుంచి దొర్లుకుంటూ వస్తుంది. వచ్చేసరికి ఇంకా దశరథ్ కాస్త అనుమానం కలుగుతుంది. ఇదేంటి పిన్ని అతన్ని చూడడంతో ఎందుకు టీ గ్లాస్ కింద వలగబోస్తుంది, కింద పాడేసింది, అసలు ఎందుకు పిన్ని అంత కంగారు పడుతుంది, ఇతనికి పిన్నికి ఉన్న రిలేషన్ ఏంటి, ఇతనికి పిన్ని గురించి ఏం తెలుసని ఇదంతా ఏదో మతలబ్గా అనిపిస్తుంది. ఏం తెలుసుంటుంది పిన్ని గురించి, ఎందుకు పిన్ని అంత తాగి తాగి టీ కప్ను కూడా వదిలేసింది అనుకుంటూ ఇంకా దశరథ ఉండగానే పారిజాతం కిందకొస్తుంది. పారిజాతం ఇతనెవరో నీకు తెలుసా అని చెప్పాను కానీ, అబ్బే నాకు తెలియదండి అని చెప్పాను కానీ, ఏంటి పారిజాతం గారు నేను మీకు తెలీదా, పాతిక సంవత్సరాల క్రితం మన ఇద్దరం అని చెప్పనేసరికి ఏంట్రా ఏంటి అని చెప్పాను కానీ తెలీదన్నావు, ఏంట్రా అంటూ మాట్లాడుతున్నావు అనగానే ఆ తెలుసండి తెలుసు అని చెప్పనేసరికి మరి అతను ఎందుకు వచ్చాడు ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు అనగానే నేను మీతో మాట్లాడడానికే వచ్చాను శివన్నారాయణ గారు అని చెప్పనేసరికి నాతో మాట్లాడతారా, మీరు వచ్చింది పారిజాతం కోసం కాదా అనగానే వచ్చింది ఆవిడ గారి కోసమైనా కానీ మాట్లాడవలసింది మీతోనేనండి. పాతిక సంవత్సరాల క్రితం ఏం జరిగిందన్న విషయం మీకు తెలియాలి, అది మీకు తెలియచేయడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి అది తెలియజేయడం కోసం మీరు ఇక్కడికి వచ్చారా, ఏం ఏం తెలియచేయడం కోసం, అసలు మీరు నాకు ఏం తెలియచేయాలనుకుంటున్నారు అని చెప్పనగానే అది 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 అమ్మ కొన్ని మంచినీళ్ళు తీసుకొస్తావా అనగానే దీప కొన్ని మంచినీళ్ళు తీసుకురమ్మా అనగానే అలాగేనండి అని చెప్పి లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి కంగారు పడకు, మంచినీళ్ళు తాగి నెమ్మదిగా చెప్పు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, టెన్షన్ పడకు అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి కూర్చుని తీర్బాటుగా మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండేసరికి ఇంకా తాగడం అయిపోయిన తర్వాత ఇప్పుడు చెప్పు అని చెప్పాను కానీ పారిజాతం గారు నాకు పాతిక సంవత్సరాల క్రితమే తెలుసు అని చెప్పాను కానీ వాడు వీడేనా అని చెప్పాను కానీ అవునే వీడేవాడు, ఇప్పుడు ఎందుకు వచ్చాడే అనగాని అప్పుడు చంపడానికి ప్రయత్నించావు కదా, ఇప్పుడు బిడ్డల్ని మార్చిన విషయం చెప్పేయడానికి వచ్చాడు ఇప్పుడు వీడు, కొంప కొల్లేరైపోతుంది, నాకు తెలిసి నా రోజు ఈ రోజుతో లాస్ట్ ఇంట్లో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు దీప అనగాని ఎవరో సైదులంట అని చెప్పాను కానీ సైదులా, మామయ్య చెప్పిన సైదులు వీడేనా ఏంటి అని చెప్పి అనుకుంటూనే కార్తీక్ పక్కకు వెళ్ళి మామయ్య నువ్వు చెప్పిన సైదులు అన్నవాడు నిజంగా రోజు చనిపోయాడా అని చెప్పాను కానీ చనిపోయాడని అనుకుంటున్నాను, ఇప్పుడు ఏమైంది అనగానే ఎవడో సైదులంటూ ఇంటికొచ్చాడు మామయ్య, సుమారు ఇంచుమించుగా నీ వయసు ఉంటుంది అని చెప్పాను కానీ వాడు మే మీసాలు కోర మీసాల్లాగా ఉన్నాయా అనగానే అవును మామయ్య ఉన్నాయి, కొంచెం చామంచాయ కలరు అనగానే అయితే వాడే, అయితే ఈ రోజుతో జ్యోత్స్నా పారిజాతం కట్టు అవుట్ అయిపోయినట్టే, మా అమ్మ గురించి బట్ట బయటలు చేసేస్తాడు అనగానే వాడిని ఆపే ప్రయత్నం చేయడానికి కుదరదా అనేసరికి కుదరదు, ఎందుకంటే అక్కడ శివన్నారాయణ గారు ఉన్నారు, ఇప్పుడు కనుక తీసుకెళ్తే ఖచ్చితంగా అనుమానం వస్తుందనేసరికి సర్లే కార్తీక్ ఏది అలా జరగాలనుంటే అలా జరుగుతుంది చూద్దామని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోతారు. కార్తీక్ వచ్చి దీప పక్కన నించుంటాడు. నించునేసరికి ఆ సైదులు ఈ సైదులు ఒక్కడేనా బావా అని చెప్పాను కానీ అవునంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇప్పుడు ఏం చేయాలి బావా అని చెప్పాను కానీ చేసేదేముంది, మనం ఏం చేయలేం, సైలెంట్గా ఊరుకోవడం తప్ప అని చెప్పాను కానీ సరే మరి ఇప్పుడు ఏం చేయలేనప్పుడు సైలెంట్గా ఊరుకోవాలంటావా అనగానే అంతే కదా మరి సైలెంట్గా ఉండు నువ్వు అని చెప్పనేసరికి కార్తీక్ జో దీప కార్తీక్ సైలెంట్ అయిపోతారు. ఇప్పుడు చెప్పు అని చెప్పాను కానీ పారిజాతం గారు నాకు పాతిక సంవత్సరాల క్రితమే చెప్పానే చెప్పారు కదా, ఆవిడ నేను కలిసి ఒక పాప పని చేశాము, పై ఫ్లోర్లో ఉన్న బిడ్డను కాస్త దించి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బిడ్డను కాస్త మార్చేసి ఆ బిడ్డను నాకు ఇస్తే, ఆ బిడ్డను చంపేయమని నాకు ఇస్తే బిడ్డను తీసుకువెళ్ళి నేను బస్టాండ్లో వదిలేశాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పై బిడ్డను కిందకు దించడం ఏంటి, కింద బిడ్డను మార్చేయడం ఏంటి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం నాన్న నువ్వు చెప్పు క్లియర్గాను అని చెప్పాను కానీ అది పారిజాతం గారి కొడుకు కూతురండి, కొడుకు కూతుర్ని కాస్త తీసుకొచ్చి ఎవరో ఇంకో ఈవిడే ఈవిడ దగ్గర ఈవిడ పక్కన ఉయ్యాలలో పడుకుని ఉన్న బిడ్డను కాస్త తీసుకొచ్చి ఆ బిడ్డను తీసేసి నేను తీసుకొచ్చిన పారిజాతం గారి కొడుకు బిడ్డను ఆ పక్కలో పడుకోబెట్టి ఆ ఉయ్యాలలోని ఈ బిడ్డను తీసుకొచ్చాను. ఆవిడ చేతికిస్తే ఆవిడ ఆ బిడ్డను తీసుకెళ్ళి చంపేయమని చెప్పారు. కానీ పసిబిడ్డను చూసి చంపడం ఇష్టం లేక ఒక బస్టాండ్లో వదిలేశాను నేను. కానీ ఈ పారిజాతం గారు చేసిన పనికి నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోగా లారీతో గుద్ది నన్ను చంపించడానికి ప్రయత్నించారు. కరెక్ట్గా కొన ఊపిరితో ఉన్న నన్ను తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. నేను కోమాలోకి వెళ్ళిపోయాను. కోమాలోంచి రావడానికి సుమారు నాకు ఇరవై సంవత్సరాలు పట్టింది. ఇరవై సంవత్సరాల తర్వాత కోమాలోంచి బయటికి వచ్చి నేను ఈవిడెక్కడుంది ఏంటి అని ఎంక్వైరీలు చేసుకుంటూ ఉండగా మొన్న వీళ్ళిద్దరూ ఒక మార్కెట్కి వచ్చినప్పుడు నేను చూశాను. చూసి పారిజాతం గారిని ఫాలో అవుతూ వచ్చాను. అప్పుడే ఇల్లు తెలుసుకున్నాను. జరిగిన విషయం మీకు చెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను ఇంత దూరం ఇక్కడికి వచ్చాను సారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వు చెప్పేది నిజమా అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది సార్ అని చెప్పాను. కానీ అయితే ఆ డేట్ ఏంటో చెప్పు అనేసరికి ఆ రోజు ఫుల్లుగా వర్షం పడుతుంది, ఆ రోజు తేదీ అని చెప్పి అసలు జ్యోత్స్న పుట్టినరోజు ఏ రోజో అదే రోజు చెప్తాడు. చెప్పేసరికి నిజంగా నువ్వు బిడ్డల్ని మార్చావనగానే ఈవిడే ఈవిడే పడుకుంది, ఈవిడ పక్కన ఉన్న ఉయ్యాల్లో బిడ్డని తీసి నేను తీసుకొచ్చిన పైనుంచి దింపి పైనుంచి దింపిన బిడ్డను కాస్త ఉయ్యాలలో వేసి బిడ్డల్ని మార్చుకుని వచ్చింది నేనే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. పారిజాతానికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇది నిజమా అయితే పిన్ని టెన్షన్ పడకుండా ఉండాలి. ఇది నిజం కాబట్టే కదా, నిజం కాకపోయి ఉంటే పిన్ని టెన్షన్ పడదు. ఇది నిజమే కదా, అందుకే పిన్ని అంతలా టెన్షన్ పడింది. చూడగానే కంగారెత్తిపోయింది. చేతులున్న గ్లాసు సైతం కింద పడేసింది. అంటే పిన్ని తప్పు చేసిందనే అర్థం. పిన్ని తప్పు చేయడం వల్లే ఇంత అనర్థానికి పాల్పడింది అని చెప్పి ఇంకా దశరథ అనుకుంటాడు. పారిజాతం అని చెప్పనేసరికి ముందుకొస్తాడు. ముందుకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అతను చెప్పిందంతా నిజమేనా? ఈ జ్యోత్స్న నా మనవరాలు కాదా? నీ కొడుకు కూతురా? మరి నా మనవరాల్ని ఏం చేసావు? బస్టాండ్లో వదిలేశాను అని చెప్పాను కదా సారు, మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నాకు తెలీదు. ఆ బస్టాండ్లో వదిలేసిన పాపను ఎవరు తీసుకెళ్లారో, ఎవరు పెంచుకున్నారో, ఎలా ఉందో కూడా నాకు తెలీదు. అప్పటికే నాకు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పనేసరికి ఇంకా పారిజాతానికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి. దశరథ, ఇతను చెప్పింది నాకెందుకో నమ్మశక్యంగా అనిపిస్తుంది. మనం ఇది పూర్తిగా నమ్మాలి అంటే ముందు టెస్ట్ చేయించాలి. ఇతను చెప్తున్న దాన్ని బట్టి పారిజాతం కంగారు పడుతుంది. జ్యోత్స్నకు కూడా చెమటలు పడుతున్నాయి. ఇతను చెప్పిన దాంట్లో ఎంతో కొంత నిజం ఉందనే అనిపిస్తుంది. లేదంటే ఇరవై సంవత్సరాలు కోమాలో ఉన్న తర్వాత ఇక్కడికి రావడం ఏంటి?
ఇక్కడ అతన్ని చూడడంతో పారిజాతం వణికిపోవడం ఏంటి, నాకెందుకో ఇదంతా చాలా డౌట్గా ఉంది అని చెప్పనేసరికి, అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పనగానే, ఏం చేద్దామంటావు నాన్న అని చెప్పనేసరికి, ముందు అర్జెంటుగా డాక్టర్ని పిలిపించు, నీ ఫ్రెండ్ డాక్టర్ ఉన్నాడు కదా, ముందు టెస్ట్ చేయిస్తే అంతా తెలిసిపోతుంది అనేసరికి, తాత ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు అవన్నీ అవసరమా, ఎవరో పిచ్చోడొచ్చిందట అనేసరికి, జ్యోత్స్న నీకు అనవసరం, నువ్వు సైలెంట్గా ఉండు, ఈ మధ్య చాలా ఎక్కువవుతుంది, నేను నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా నా నిర్ణయానికి నువ్వు అడ్డు చెప్తున్నావు, నువ్వు ఇంటికి పెద్దదానివో లేక నేను ఇంటికి పెద్ద మనిషినో నాకు అర్థం కావట్లేదు అనగానే, జ్యోత్స్న సైలెంట్గా ఉండు, మామయ్య గారు నిర్ణయం తీసుకున్నారు కదా, ఆ నిర్ణయానికి తల వంచాల్సిందే అని చెప్పనేసరికి ఇంకా వెంటనే దశరథ్ కాస్త పిలిపిస్తాడు. పిలిపించేసరికి డాక్టర్ వస్తాడు, ఒక ఇద్దరు నర్సులు వస్తారు. బ్లడ్ తీసుకోండి అని చెప్పాను కానీ పారి జ్యోత్స్నది సుమిత్రది ఇద్దరిది తీసుకుంటారు. ఇద్దరిది తీసుకుని టెస్ట్ చేసేసరికి మ్యాక్సిమము మామూలుగా ఎంతో కొంత పర్సంటేజ్ మ్యాచ్ అవుతుంది నార్మల్గా సొంత వాళ్ళకైతే. కానీ వీళ్ళ సొంత వాళ్ళు కాదు కదా, అట్లీస్ట్ రక్త సంబంధికులు కూడా కాదు, రక్త సంబంధికులకైనా సరే మ్యాచ్ అవుతుంది, వీళ్ళకి అసలు రక్త సంబంధం కూడా లేదు కదా, సో అస్సలు మ్యాచ్ అవ్వదు. సార్ నో సార్ అని చెప్పాను కానీ, అవునా మరొకసారి చూడు అనగానే ఓకే సార్ అని చెప్పి మరీ టెస్ట్ చేస్తా. టెస్ట్ చేసేసరికి నో సార్ అని చెప్పాను కానీ అప్పుడు అర్థమైపోతుంది, అంటే ఇతను చెప్పింది అక్షరాల నిజమన్నమాట. వెంటనే దాసుని పిలిపించు దశరథ అని చెప్పనేసరికి దాసుకి ఫోన్ చేస్తారు. దాసుకి ఫోన్ చేసేసరికి దాసు వస్తాడు. ఏంటి ఏంటన్నయ్య అని చెప్పాను కానీ ఇలా రా అని చెప్పి అనేసరికి తన దగ్గర తీసుకుని వాళ్ళిద్దరికీ చెయ్యండి అనగానే ఇంకా దాసు దగ్గర తీసుకుని ఇద్దరికి చేసేసరికి ఇద్దరికి మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే తల్లి తల్లి తండ్రి కూతురే కదా అని చెప్పి ఇంక మ్యాచ్ అయ్యేసరికి అర్థమైపోతుంది శివనారాయణకు. పారిజాతం అంటూ గట్టిగా పిలవడంతో పారిజాతం ముందుకొస్తుంది. ఇదంతా అబద్ధమండి, ఇదంతా ఎవరో కావాలని చేస్తున్నారు, మిమ్మల్ని మోసం చేయడానికి చేస్తున్నారు అని చెప్పనేసరికి నన్నెవరు మోసం చేస్తారు అనగానే, ఏమోనండి ఎవరో మిమ్మల్ని మోసం చేయడానికి ఇదంతా చేస్తున్నారు, లేదంటే ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా జరగదండి అని చెప్పనేసరికి, ఓహో ఎలా జరుగుతుందో ఎలా జరగదో నువ్వే చెప్పేస్తావా, ఎవరు మోసం చేస్తారు, ఇన్ని సంవత్సరాలు నువ్వు మమ్మల్ని మోసం చేశావు, గత పాతిక సంవత్సరాల నుంచి మోసపోతూనే ఉన్నాము, ఎక్కడా మా ఇంటి వారసత్వం లేదు, మా ఇంటి పోలికలు లేవు, మా ఇంటి గుణగణాలు లేవు, మా ఇంట్లో అందరికీ ఉన్న జాలి దయ ఏమీ లేదు, ఎంతసేపు ఎదుటి వాళ్ళని నాశనం చేయడానికి, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడానికి ప్రతిసారి ఏదో ఒక తప్పు చేయడం, ఇదే జ్యోత్స్న చేసే పని. ఎప్పటికప్పుడు నాకు అనుమానం వస్తూనే ఉంది, కానీ ఎందుకో ఏంటో తెలియలేదు, ఇప్పుడు క్లారిటీ వచ్చింది నాకు, అసలు విషయం ఏంటో ఇప్పుడు తెలిసొచ్చింది అని చెప్పి శివనారాయణ శివనారాయణ అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఇదంతా కావాలనే జరిగిందనమాట అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, ప్రతి దానికి టెన్షన్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకా జరిగిపోయింది అయిపోయింది అయిపోయింది, ఇంకా మన పరిస్థితి అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇంకా ఇద్దరు కూడా. ఇంకా శివనారాయణ అయితే దశరథ, వీళ్ళు నా కంటికి కనిపించడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితిలో వీళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అంటూ ఇంకా గట్టిగా సమాధానం చెప్పి ఇద్దరిని మెడపట్టి బయటకు గెంటేసేయని చెప్పి నిర్దాక్షిణంగా గెంటేసే, ఒక్క క్షణం కూడా ఆలోచించొద్దు, పిన్ని కూతురుగా ఇన్ని రోజులు పెంచుకున్నామని కూడా ఆలోచించొద్దు అని చెప్పాను కానీ అస్సలు ఆలోచించను అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు శివనారాయణ. మరి దీపే అంటే అసలైన వారసురాలన్న విషయం ఎప్పుడు తెలుస్తుంది? జ్యోత్స్న కాదు అన్న విషయం అయితే తెలిసింది. మరి దీప ఎప్పుడు ఆ ఇంటి వారసురాలు సుమిత్ర కూతురు అన్న విషయం తెలుస్తుందో రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం.